వచ్చేసి పత్తి పంటలో వచ్చేసి పూత అనేది అధిక వర్షాలు పడటం వల్ల పూత అనేది అధిక మొత్తం రాలడానికి అవకాశం అయితే ఉంటుంది. చాలామంది పత్తి పంటలో పూత రాలుతుందని చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళ కోసమే ఈ వీడియో. ఖచ్చితంగా మీరు స్ప్రే చేసే మందులో బోరాన్ అనే పౌడర్ అనేది మార్కెట్లో లభిస్తూ ఉంటుంది. ఒక లీటర్ నీటికి ఒకటి పాయింట్ ఐదు గ్రాముల చొప్పున కలుపుకొని స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. దాంతోపాటు ఖచ్చితంగా త్రిబుల్ నైన్టీన్, ఇంకొకటి మెయిన్గా వచ్చేసి చూడండి, వర్షాలు అధికంగా పడడం వల్ల కూడా మనకు తెగు పత్తి పంటలో వచ్చేసి తెగులు అనే తెగులు కూడా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఫంగిసైడ్ ఏదైనా కానీ నేనైతే సాఫ్ అనే ఫంగిసైడే చెప్తున్నాను. సాఫ్ ఫంగిసైడ్, దాంతోపాటు మీరు అధిక పూత రాలిన పూత మళ్ళీ మళ్ళా పూత రాలింది ఎట్లా రాలుతుంది కాబట్టి నెక్స్ట్ మంచిగా కొత్త మంచిగా పూత రావాలి అనుకున్న వాళ్ళు ఈ flower boon ఈ flower boon అనే మందును ఖచ్చితంగా మీరు ఎకరాకు వచ్చేసి బున్ అనే మందు మీకు మార్కెట్లో లభిస్తుంది. లేదా లభించకపోతే ఇక్కడ వీడియోలో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఇది లీటర్ ప్యాకింగ్లో ఉంటుంది. ఇది ఒక లీటర్ వచ్చేసి రెండు ఎకరాలకు రావడం అయితే జరుగుతుంది. ఇది మీరు స్ప్రే చేసే మందులలో కలుపుకొని స్ప్రే చేసుకున్నట్లయితే ఎక్సలెంట్గా పూత రావడం అయితే జరుగుతుంది. పూత రాలకుండా ఉంటుంది, కాయ సైజ్ అనేది పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ flower boon అనే మందును మీరు ఖచ్చితంగా మీరు స్ప్రే చేసే మందులో కలుపుకొని స్ప్రే చేసుకోండి. ఒకవేళ ఈ flower boon మీకు దొరకలేదు అన్న వాళ్ళు మాత్రం వీడియోలో ఉన్న నెంబర్కి కాల్ చేయండి, మీకు ఎక్కడికైనా పంపించడం అయితే జరుగుతుంది. దీంతో పాటు మీ మీ పంటల్లో వచ్చేసి మీకు దోమ కానీ ఏదైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా దోమకు సంబంధించిన మందును కలుపుకొని స్ప్రే చేసుకోండి. ఇలాంటి వీడియోలు మరిన్ని మన ఛానల్లో చూడడానికి మన ఛానల్ని ఫాలో అయితే చేయండి.